Mini ప్రపంచానికి స్వాగతం అండి. ఉద్యోగులకు ముందే దీపావళి వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన సమస్యల మీద చర్చించేందుకు పద్దెనిమిదో తేదీన మంత్రులతో ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేయటం చాలా చాలా వరకు శుభపరిణామం అని చెప్పవచ్చు. పదిహేడో తారీఖున ఆర్థిక శాఖ అధికారులతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకు సంబంధించిన అంశం మీద కూడా ప్రస్తావించినట్లుగా తెలుస్తూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉద్యోగులు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ఎంతగానో సహాయపడ్డారు. కాబట్టి వారికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఐఆర్, PRC, డిఏలు, బకాయిలు, ఇతర ఆర్థికపరమైన అంశాలన్నింటినీ కూడా ఎంతో కొంత పరిష్కరించాల్సిన అవసరం ఉందని ప్రస్తావించగా కొంతమంది ఆర్థిక శాఖ అధికారులు ఇప్పటికే జిఎస్టీ రూపేణా ప్రతి సంవత్సరం ఎనిమిది వేల రూపాయలు నష్టపోతున్నామని ముఖ్యమంత్రి వద్ద ప్రస్తావించినట్లు కూడా తెలుస్తుంది. అయితే అందుకు స్పందించిన ముఖ్యమంత్రి ఎటువంటి పరిస్థితి ఉన్నా కూడా ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించిన అంశాల్లో సత్వరమే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పటం, పద్దెనిమిదో తేదీన రాష్ట్రంలో పద్నాలుగు గుర్తింపు కలిగిన ఉద్యోగ సంఘాలకు ఆ మేరకు సంబంధించిన సమావేశానికి సంబంధించిన సమాచారం అందజేయటం, కమిటీలో కూడా జనసేన పార్టీకి చెందిన నాదెండ్ల మనోహర్, మంత్రి నాదెండ్ల మనోహర్, బీజేపీ పార్టీకి చెందిన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, అదే రకంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలుగు టీడీపీకి చెందిన ఈ ముగ్గురిని నేను ఉంచడంతో పాటు సిఎస్ కూడా ఈ కమిటీ సమావేశానికి హాజరు కానున్నట్లుగా తెలుస్తుంది. ఈరోజు మధ్యాహ్నం అంటే పద్దెనిమిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సమావేశం ఆరంభం కానుంది. దాంట్లో ముఖ్యంగా డిఏ బకాయిలు, డిఏలకు సంబంధించిన అంశం మీద ఉద్యోగులకు సంబ సంబంధించి చాలా కాలంగా పెండింగ్లో ఉన్న అనేక బకాయిల అంశాల మీద ఎక్కువగా చర్చ జరగనున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే మాత్రం ఈరోజు ఉద్యోగ సంఘాల యొక్క అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ ఒక సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాన్ని ముఖ్యమంత్రి ద్వారానే ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి మొత్తానికి ఉద్యోగులు ఏదైతే గత కొద్ది రోజులుగా కొంత ఆందోళనతో ఉన్నారో బకాయిల విషయంలో కానీ లేదా డిఏ చెల్లింపుల విషయంలో కానీ వాటన్నిటిని నివారించడానికి ముఖ్యమంత్రి రంగప్రవేశం చేసినట్లుగా, ఆ నివారణ చర్యల్లో భాగంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. దీపావళి ముందు లేదా దీపావళి రోజు కానీ ముఖ్యమంత్రి డిఏకి సంబంధించిన ఆ విషయాన్ని కూడా ప్రకటిస్తారని చెప్పి అత్యంత ఉన్నత స్థాయి వర్గాలు, విశ్వసనీయ వర్గాలు వెల్లడించిన సమాచారంగా కనపడతా ఉంది. మొత్తానికైతే మాత్రం ఉద్యోగులకు సంబంధించిన అంశాల మీద ప్రభుత్వం ఈ రకమైన సమావేశం ఏర్పాటు చేయటం అనేది హర్షించదగిన పరిణామం అని చెప్పవచ్చు.